హర్యానాలోని గురుగ్రామ్లో షాకింగ్ దొంగతన ఘటన చోటు చేసుకుంది. ఢిల్లీ జైపూర్ హైవేపై ఉన్న యాక్సిస్ బ్యాంకు ఏటీఎంలో దొంగలు ఏటీఎం మెషిన్ను ధ్వంసం చేయకుండా, ఎటువంటి కార్డు ఉపయోగించకుండా సుమారు పది లక్షల రూపాయలకు పైగా నగదు దోచుకెళ్లారు. ఈ సంఘటన ఏప్రిల్ ముప్పైన జరిగినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఈ విషయం కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అసలు ఈ ఘటన ఎలా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దొంగలు ఏటీఎం బూత్కు వెళ్లి మొదటగా వీడియో రికార్డింగ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఆ తర్వాత సెక్యూరిటీ సిస్టమ్ను హ్యాక్ చేసి నగదు అపహరించారు. ఈ చోరీ విషయంలో గౌరవ్ కుమార్ బైస్లా అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. అతను హిటాచి పేమెంట్ సర్వీసెస్ సంస్థలో పనిచేస్తున్నాడు. ఈ సంస్థ బ్యాంకుల ఏటీఎంల నిర్వహణ బాధ్యతను తీసుకుంటుంది. ఇక చోరీ జరిగిన axis bank A T M Rico auto industries సమీపంలో ఉంది. దొంగలు అక్కడి నుంచి కేవలం నగదు మాత్రమే కాకుండా డిజిటల్ వీడియో రికార్డర్, బ్యాటరీలు, hard disk, P C core, chest lock తదితర పరికరాలను కూడా దోచుకెళ్లారు. ఈ ఘటనపై సదర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయగా ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. దొంగలు ఏటీఎం సాఫ్ట్వేర్ను ఎలా హ్యాక్ చేశారు? వారు ఎంతసేపులో ఈ దొంగతనం నిర్వహించారు? ఇలాంటి కోణాల్లో టెక్నికల్ ఎక్స్పర్ట్ సహాయంతో విచారణ కొనసాగుతోంది. దాంతోపాటు ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజీలు, ఇతర ఎలక్ట్రానిక్ ఆధారాలను పరిశీలిస్తున్నారు. ఈ సంఘటనతో ఏటీఎం భద్రతా వ్యవస్థలో ఉన్న లోపాలు బహిర్గతం కావడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది.